నమస్తే, welcome to 1TV special story. మిన్ను విరిగి మీద పడినా తాను ఎన్నటికీ భయపడననే దృఢ విశ్వాసం. ఒక్కోసారి పాములా మారి బుసలు కొడితే కష్టాలన్నీ కలిసి హాయ్ అంటూ ఒకేసారి పలకరిస్తే భగవంతుడే తోడు, ప్రజలే నాకు అండా అనుకునే నేతలకు అప్పుడే కలవరం మొదలవుతుంది. అంతవరకు తమకు అంది వచ్చిన అవకాశాలు తమ సొంతమే అనుకొని భ్రమింపజేసే రాజకీయాలు ప్రజాస్వామ్యంలో ఏ మేరకు ప్రభావితం చేస్తాయో పెద్దగా ఊహించిన అవసరం లేదు. అలాంటి పరిస్థితులను జాగ్రత్తగా పరిశీలిస్తే రాజకీయ ప్రక్షాళన అనడం కంటే ప్రజామోదం అంటే బాగుంటుంది. ఇంతకీ అసలు విషయానికి వస్తే తెలుగు రాష్ట్రం ఏపీలో రాజకీయ పరిణామాలు క్షణక్షణం మారిపోతున్నాయి. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ముఖ్యంగా వైసీపీలో పలు తీవ్ర పరిణామాలే చోటు చేసుకుంటున్నాయి. గత 4.5 ఏళ్లుగా ఒకే మాట ఒకే బాటగా ప్రత్యర్థి టీడీపీ జనసేనలను ఏకిపారేసిన వైసీపీకి ఇప్పుడు నీలి నీడలు కమ్ముకుంటున్నాయా? ఎంతో కొత్తగా చాకచక్యంగా పరిపాలన కొనసాగిస్తామంటున్న ఆ పార్టీ నేతల్లో ఇప్పుడు నిరాశ నిస్పృహలు తొంగి చూడ్డానికి కారణాలేంటి? మరోవైపు జగన్ తీసుకుంటున్న నిర్ణయాలు వైసీపీని ఏ మాత్రం గట్టెక్కిస్తాయో అర్థం చేసుకోవడానికి ఈ సమయం సరిపోదంటున్న విశ్లేషకులు. ఏపీలో షర్మిల రాజకీయంపై ఇప్పుడు హాట్ హాట్ చర్చనీయాంశంగా మారింది. ఇక అసలు విషయానికి వస్తే రానున్న ఎన్నికల్లో జగన్ తిరిగి పగ్గాలు చేపట్టబోతున్నారా? ఓవైపు చెల్లెలు పోరు, మరోవైపు ప్రభుత్వ ఉద్యోగుల నిరసనలతో పాటు ప్రతిపక్షాల పోరు ముప్పేట దాడిగా కనిపిస్తున్న వైసీపీ అధినేత జగన్పై ఓ ప్రత్యేక కథనం.
ఏటెళ్ల కాలం కాలం ఒకే తీరుగా ఉండదనే సిద్ధాంతాన్ని బాగా నమ్మేవాళ్లకు మాత్రం దీనిలోని అంతరార్థం బాగానే అర్థమవుతుంది. ముఖ్యంగా రాజకీయాల్లో రాజుల చరిత్ర నుంచి ఈనాటి పొలిటికల్ చరిత్ర వరకు పుటలను తిరగేస్తే తరుముకొస్తున్న కాలం, తరిగిపోతున్న కాలం విలువలు స్పష్టంగానే కనిపిస్తాయి. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళుగా మారిపోయిన వైనం అది ఈనాటికి కంటిన్యూ అవుతున్న ఓ సదాచారంగానే కనిపిస్తోంది.
ఇంతకీ అసలు విషయానికొస్తే ఉమ్మడి ఏపీ పొలిటికల్ ట్రెండ్ చరిత్ర పుటల్లో ఓ ప్రత్యేక పేజీనే సేవ్ చేసుకుంది. రాష్ట్రంలోనే కాదు దేశంలోనూ తనకు ఎదురు లేదని విర్రవీగిన కాంగ్రెస్ను ఆంధ్రుల అన్న ఎన్టీఆర్ 6 నెలల్లో తుడిచిపెట్టేశారు. ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ టీడీపీపై విజయం సాధించి ఏపీలో తన బలాన్ని పదిలపరుచుకుంది. అనంతరం మళ్ళా చంద్రబాబు సారథ్యంలో టీడీపీ తన సత్తా చాటుకున్నా వైఎస్ఆర్ గాలికి టీడీపీ విలవిలలాడింది. ఆయన మరణానంతరం మళ్ళా అధికారంలోకి వచ్చిన టీడీపీ రాష్ట్ర విభజన పోరుతో కొన్ని ఆటుపోట్లను ఎదుర్కొంది. ఈ క్రమంలోనే తెలంగాణ సెంటిమెంట్ ను తెర మీదకు తీసుకొచ్చిన కేసీఆర్ పోరులో రాష్ట్రంలోని అన్ని పొలిటికల్ పార్టీలు రెండుగా చీలిపోయాయి. తెలంగాణ వేర్పాటువాద పొలిటికల్ పార్టీలుగా పోరుబాట పట్టాయి. దాంతో అప్పటి వరకు చిట్ట చివరి ఉమ్మడి ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీ తొలి తెలుగు ఏపీలో అధికారాన్ని చేపట్టింది. ఇక ఇటు టీఆర్ఎస్ పార్టీ పేరుతో తెలంగాణలో కేసీఆర్ అధికారంలోకి వచ్చేశారు. దాంతో అటు కొత్త ఏపీలో చంద్రబాబు, ఇటు కొత్త తెలంగాణలో చంద్రశేఖర్ రావులు తొలి సీఎంలుగా అధికారాన్ని చేపట్టారు. కథ ఇంతవరకు బాగానే ఉంది. అసలు ట్విస్ట్ ఇక్కడి నుంచే ప్రారంభమైంది. అంతవరకు కాంగ్రెస్లో ఎంపీగా కొనసాగిన ప్రస్తుత ఏపీ cm jagan ఆ పార్టీతో విభేదించి రాజీనామా చేసేశారు. ఆ తర్వాత పరిణామాల్లో ఆయన వైఎస్ఆర్ పార్టీని స్థాపించారు. అలా అని పార్టీని స్థాపించిన 10 సంవత్సరాల పాటు వైఎస్ఆర్ డక్కా మొక్కీలు తింది. ఈ తరుణంలోనే జగన్ పై అక్రమాస్తుల కింద కేసు నమోదు, 16 నెలల జైలు శిక్ష అనుభవించిన అనంతరం 2019లో జరిగిన ఎన్నికల్లో 151 సీట్లతో ఘన విజయం సాధించారు. అంతవరకు కొత్త ఏపీకి వరుసగా 2 సార్లు సీఎంగా బాధ్యతలు నిర్వహించిన చంద్రబాబు ప్రతిపక్ష హోదాలో కూర్చోవలసి వచ్చింది. ఇక్కడ మరో విషయం మనం గుర్తుంచుకోవాలి. ప్రజా సంక్షేమాన్ని, ఫ్యూచర్ విజన్ ను ముందే అంచనా వేయగలిగే చంద్రబాబు ఈ ఎన్నికల్లో మాత్రం ఘోరాతి ఘోరమైన పరాజయాన్ని చవి చూశారని చెప్పాలి. ప్రజాస్వామ్యంలో అంతవరకు ప్రజలకు కోరుకున్న కొత్తదనమేదో అర్థం కాని చంద్రబాబు తనను ఓటమి ఎందుకు పలకరించిందో అర్థం చేసుకోవడానికి చాలా కాలమే పట్టింది. రాజశేఖర్ బిడ్డకు ఒకే ఒక్కసారి ఛాన్స్ అనే స్లోగన్ వైసీపీని అందలం ఎక్కించిందనే అభిప్రాయాలు ఇప్పటికీ రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తూనే ఉన్నాయి. ఇక ఇక్కడి నుంచే వర్తమానం మొదలవుతుంది. తాజా పరిణామాల ప్రకారం 2019 నుంచి 2023 వరకు తనకు ఎదురులేని మహా చక్రవర్తి పాలనే కొనసాగించారు cm jagan. ఆయన మాట్లాడిందే వేదం, చేసిందే చట్టం, చెప్పిందే శిలాశాసనం. ఎదురు తిరిగితే అరెస్టులు, అష్ట దిగ్బంధనాలు, ప్రశ్నిస్తే ప్రళయ గర్జనలు, ఇంకా చెప్పాలంటే తిట్ల దండకాలు. ఈ సంప్రదాయం ఏ ఒక్కరితోనో సరిపెట్టుకోలేదు. A to Z YCP గల్లీ నేతల నుంచి మొదలు పెడితే ఢిల్లీ నేతల వరకు ఒకటే తీరు, ఒకే బాట, ఒకే మాట.
సైకలాజికల్ గా మానసిక యుద్ధం, మనిషి నైజం పైన మల్లా యుద్ధం. ఈ కొత్త తరహాకు తెరలేపిన వైనం ఇటు ఒక్క ఏపీకే కాదు, అటు తెలంగాణకు కూడా స్ప్రెడ్ అయిందనేది పలువురి అభిప్రాయం. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు అరెస్ట్ వైసీపీలో సరికొత్త కలవరం మొదలైందనేది కొందరి వాదన. సరే, ఇక అసలు విషయానికొస్తే గత 2019 నుంచి ఈనాటి వరకు అంటే ఇంచుమించు 4.5 ఏళ్ల వరకు వైసీపీ ప్రభుత్వం ఆ పార్టీ అధినేత జగన్ కు నిజంగానే ఎదురు లేదనే చెప్పాలి. కానీ అనూహ్యంగా చంద్రబాబు అరెస్ట్ కంటే ముందే రాజకీయ రణరంగంలో శంఖారావం పూరించిన జనసేనాని పవన్ కళ్యాణ్ వైసీపీపై ప్రత్యక్ష యుద్ధానికే తెరలేపారు. ఆ పార్టీలోని లోపాలను, ప్రజా వ్యతిరేక పరిపాలన విధానాలంటూ ఎత్తి చూపారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ అధినేత ప్రస్తుత cm jagan పై ప్రత్యక్ష యుద్ధానికి తెరలేపిన వైనం ఏపీ రాజకీయాల్లో ఓ సరికొత్త జోష్ కు శ్రీకారం చుట్టిందనే చెప్పాలి. cm jagan అండ్ కో పరుష పదజాలాలంటూ ఎదురుదాడికి దిగిన పవన్ కళ్యాణ్ అంతకంటే కొంచెం తక్కువ స్థాయిలోనే మాటల యుద్ధానికి తెరలేపినట్లు విశ్లేషకుల వివరణ. ఓవైపు పవన్ కళ్యాణ్ వారాహి పాదయాత్ర, మరోవైపు లోకేష్ యువగళం పాదయాత్రతో పాటు ఇదేం కర్మ బాదుడే బాదుడు లాంటి కార్యక్రమాలతో మరోవైపు చంద్రబాబు ముక్కోణంలా చట్టేశారు. జగన్ ప్రభుత్వాన్ని, ఆయన చేసే పరిపాలన విధానాన్ని ఎండగడుతున్నారు. వ్యవసాయం నుంచి మొదలు పెడితే భవన కార్మికుల వరకు ఆఖరి బాధలతో విలవిలలాడుతున్నారంటూ ఆరోపిస్తున్న విపక్షాలకు రైతులకు అందిస్తున్న రైతు బీమా, ఆటో కార్మికులకు 10,000 తదితర అంశాలను ఎందుకు పక్కన పెడుతున్నారో చెప్పాలంటూ వైసీపీ నేతలను నిలదీస్తూ ఉన్నారు. మరోవైపు డేటా చౌర్యం, 3,000 మందికి పైగా యువతుల మిస్సింగ్ లాంటి భయంకరమైన పరిస్థితులను నెలకొంటే ఏ మేరకు ప్రభుత్వం చర్యలు తీసుకుందో చెప్పాలంటూ పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తూ ఉన్నారు. మరోవైపు నవరత్నాలంటూ ఇచ్చిన హామీలలో 80% పైగానే అమలు చేస్తామంటున్న వైసీపీ ప్రభుత్వానికి నిరుద్యోగులకు ఎంతవరకు న్యాయం చేశారని నిలదీస్తూ ఉన్నారు. కరెంట్, గ్యాస్ ఛార్జీలు పెరుగుదల, చెత్త పన్ను, రోడ్ల మరమ్మతులు లాంటి అనేక సందర్భాలపై బాదుడే బాదుడంటూ చంద్రబాబు ధ్వజమెత్తారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు అరెస్ట్ ఏపీలోనే కాదు, అటు తెలంగాణతో పాటు దేశంలోని ఇతర రాష్ట్రాల్లోనూ పెను సంచలనమే రేగింది. దాంతో టీడీపీ గ్రాఫ్ గతంలో కంటే 65% మేర పెరిగిపోయిందనేది తాజా సర్వేలో వెల్లడైన నగ్న సత్యం. మరోవైపు టీడీపీతో జనసేన పెట్టుకున్న పొత్తుతో జగన్ మరింత క్లిష్ట పరిస్థితుల్లో పడిపోయారనేది మరికొంతమంది వాదన. ఇక రోజులు గడుస్తున్న కొద్దీ అటు టీడీపీ, జనసేనలు మరింత బలపడుతున్నాయంటున్న రాజకీయ వర్గాలు వైసీపీలో మాత్రం ఆశావాహుల్లో ఆశలు, నిరాశల మధ్య అల్లకల్లోలంగా మారినట్లు చెబుతూ ఉన్నారు. మరోవైపు గత 5 సంవత్సరాల్లో ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు సాధించిన అభివృద్ధి ఆధారంగా చేర్పులు మార్పులు జరిగిపోయాయి. మరోవైపు 60కి పైగా స్థానాల్లో చేర్పులు మార్పులు చేసిన పరిస్థితులపై నేతల్లో ఆందోళనలు నెలకొన్నాయి. దాంతో చాలా మంది ఎమ్మెల్యేలు టీడీపీలో చేరిపోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు తెలుస్తోంది. మరో మాటగా చెప్పాలంటే వైసీపీలో తిరుగుబాటు ఎమ్మెల్సీ ఎన్నికల నుంచే మొదలైందనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. అధికారంలో రాకముందు జగన్ ఇచ్చిన హామీలపైనే ప్రజలు ఓటు వేశామంటున్నారు. ఇప్పుడు అభివృద్ధి శూన్యమని తెలిసినా, రాష్ట్రం అప్పుల పాలైనా తమకు సంబంధం లేదనే అభిప్రాయాలు ఏపీ వాసుల్లో కొంతమందిలో వ్యక్తమవుతూ ఉన్నాయి. టైంకు బ్యాంకుల్లో తమకు సొమ్ములు పడిపోతాయంటున్న రైతులు, ఆటో వాలాలు, వృద్ధాప్య పింఛన్లు లాంటి వారు జగన్ కావాలంటుంటే ఎన్ఆర్ఐలతో పాటు రాష్ట్రంలో స్థానికంగా చదువుకొని ఖాళీగా ఉన్న నిరుద్యోగులు మాత్రం ఫ్యూచర్ విజనరీ కావాలంటూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదిలా కొనసాగితే ఏపీలో ఫ్యూచర్ జనరేషన్ మనుగడ దారుణంగా కుంటుపడే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు అంగన్వాడీ కార్యకర్తలు సమ్మె కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద తలనొప్పిగానే తయారైంది. అధికారంలోకి రాకముందు ఏవో ప్రత్యేక సౌకర్యాలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన జగన్ తీరా ఏరు దాటి ఏదో అన్న చందాన కార్యకర్తలను రోడ్డు పాలు చేశారని అంగన్వాడీలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. జీతాల పెంపు, పింఛన్ పథకం, రెగ్యులరైజేషన్ తదితర అంశాలపై అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె తారాస్థాయికి చేరే వరకు ప్రభుత్వం స్పందించదని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా పలు ఉద్యోగ సంఘాలతో పాటు అటు భవన కార్మిక సంఘాలు కూడా అసంతృప్తితో ఉన్నట్లు తాజా విశ్లేషణలను బట్టి తెలుస్తోంది. ప్రతి రంగంలోనూ ఏదో ఒక లోటు భర్తీ కాకపోవడంతో పాటు ముఖ్యంగా పీడబ్ల్యూడీ డిపార్ట్మెంట్లోనూ ఈ నిరాశలు నివురు కప్పిన నిప్పులా ఉన్నట్లు తెలుస్తోంది.
ఇక ప్రస్తుత విషయానికొస్తే అన్నతో విభేదించి తెలంగాణలో వైఎస్ఆర్టీపీని పెట్టిన షర్మిల మధ్యలోనే కథ కంచికి చేర్చేశారు. అనంతరం ఇప్పుడు కాంగ్రెస్ లో కలిసిపోయి సొంత అన్నకే ఎక్స్ పార్టీగా తయారయ్యారనేది పలువురి అభిప్రాయం. మొదట్లో ఏపీ నుంచి వెళ్లి తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు రాజకీయ స్వలాభం కోసమే పార్టీ పెట్టినట్టు గుసగుసలు వినిపించాయి. తీరా తాజా పరిణామాలను బట్టి పార్టీని కాంగ్రెస్ లో కలిపేసిన షర్మిల ఏపీలో ప్రముఖ పాత్ర పోషించనున్నారనేది సుస్పష్టం. ఈ నేపథ్యంలో రానున్న ఎన్నికల్లో షర్మిల జగన్ కు వ్యతిరేకంగా కాంగ్రెస్ తరపున ప్రచారం చేయనున్నట్లు స్పష్టమవుతోంది. అంటే ఒకే ఇంట్లో రాజకీయ రణరంగం దావణంలో చిచ్చురేపిందనే చెప్పాలి. తాజా పరిణామాల ప్రకారం గతంలో చంద్రబాబు అధికారంలో ఉండగా అన్న జగన్ తరపున కాళ్లకు చక్రాలు కట్టుకుని పాదయాత్ర చేసి ప్రచారంలో పాల్గొన్న షర్మిల 2024 ఎన్నికల్లో మాత్రం అన్నకు వ్యతిరేకంగా ప్రచారంలో తిరగబోతున్నారనేది నిర్వివాదాంశం. దీనినే మరో మాటగా చెప్పాలంటే చంద్రబాబుకు వ్యతిరేకంగా పనిచేసిన అదే షర్మిల ఇప్పుడు చంద్రబాబుకు అనుకూలంగా పనిచేస్తారంటే నమ్మక తప్పదు. ఇక ఇప్పుడు జగన్ కు షర్మిలకు అసలు యుద్ధం మొదలైంది. ఓ విధంగా చెప్పాలంటే జగన్ ను ఇంటికి పంపించడానికి టీడీపీ జనసేన మిత్ర బృందం చేస్తున్న ప్రయత్నాలు ఒకెత్తైతే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్ కు మిజైల్ గా మారిందనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. దాంతో ఇప్పుడు ఏపీలో మొత్తం జగన్ పరువును చెల్లెలే తీసేసినట్లయిందంటున్నారు. బయట శత్రువులను కలలోనైనా ఎదుర్కోవచ్చు గాని ఇంట్లోనే శత్రువులు తయారైతే దానంత నరకం మరొకటి ఉండదనేది పలువురు విశ్లేషకుల అభిప్రాయం.
ఇక రానున్న రోజుల్లో అసలు పొలిటికల్ స్టంట్ ఏపీ తెర మీదికి రానుంది. కాంగ్రెస్ అధ్యక్షురాలిగా వైఎస్ఆర్ కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు, తీవ్ర స్పందనలతో పాలిటిక్స్ వేడెక్కనున్నాయి. 2019లో అన్నకు సపోర్టుగా చంద్రబాబుకు వ్యతిరేకంగా ప్రచారం చేసిన షర్మిల ఇప్పుడు అన్నకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు అంతర్గత సపోర్టుగా పనిచేస్తారనేది పలువురి వాదన. వాస్తవంగా చెప్పాలంటే షర్మిల కాంగ్రెస్ పక్షాన పనిచేసినా అధికారంలోకి ఇప్పట్లో రాలేని కాంగ్రెస్ ఇండైరెక్ట్గా జగన్ ఇంటికి పంపించే దిశగా పనిచేస్తారనేది విశ్లేషకుల వివరణ. గత 5 సంవత్సరాల క్రితం జరిగిన స్టోరీ కంటే ఇప్పుడు జరిగే కరెంట్ అఫైర్ యమ రంజుగా ఉండబోతుందనేది రాజకీయ వర్గాల అంచనా. మరోవైపు సొంత పార్టీని వదిలి అన్న వదిలేసిన పార్టీనే తిరిగి తన భుజానికెత్తుకున్న షర్మిలకు కాంగ్రెస్ ఏమాత్రం స్పెషలైజేషన్ ఇస్తుంది.
ఏరు దాటి ఏదో అన్న చందాన తన అవసరాల కోసం వినియోగించుకొని ఆ తర్వాత పక్కన పెట్టేస్తుందనే అనుమానాలు పెట్టుకోవలసిన అవసరం లేదనే అభిప్రాయాలు పలువురు నుంచి వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో రేవంత్ రెడ్డిని అందలం ఎక్కించినట్లు ఇక్కడ షర్మిలను కూడా ఏ మేరకు అందలం ఎక్కించబోతుంది అనేది పలువురిలో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సందేహాలకు నివృత్తి చేయడానికి మరి మీ వంతుగా మీ అభిప్రాయాలను మాతో షేర్ చేసుకుంటారా? మరో కొత్త స్టోరీతో మళ్ళా మీ ముందుకు వస్తాం. Till then be happy, keep smile and stay tune 1 TV. ప్రతిక్షణం ప్రజల పక్షం.